రాష్ట్ర సచివాలయాన్ని, విశాఖలో ఉన్న విలువైన భూములను, భవనాలను వైసీపీ ప్రభుత్వం తాకట్టు పెట్టారని జనసేన నాయకుడు, కార్పొరేటర్ శ్రీ పీతల మూర్తి యాదవ్ విమర్శించారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కనీసం పోలవరం పూర్తి చేయలేకపోయారని, అంచనా వ్యయం పెంచారని అన్నారు. విశాఖలో సముద్రంపై తేలే వంతెన కట్టలేని ఈ జగన్ ప్రభుత్వం రాజధాని ఎలా కడుతుందని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని ఏ మొహం పెట్టుకుని ప్రజల వద్దకు వెళ్తారని అన్నారు. రాష్ట్రాభివృద్ధి శ్రేయస్సు కోసం జనసేన ఆలోచిస్తుందని మూర్తి యాదవ్ అన్నారు.
ఆయన తాకట్టు పెట్టేశాడు. ఋషికొండను కాస్త రహస్యంగా ఓపెన్ చేశారు. సచివాలయాన్ని తాకట్టు పెట్టేసి 458 కోట్ల రూపాయలతో కట్టేటువంటి ఋషికొండ ప్యాలెస్ని ప్రజలకు కానీ మీడియా మిత్రులకు కానీ అనుమతించకుండా అంత గోప్యంగా ఓపెన్ చేయాల్సిన అవసరం, అంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఈ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వచ్చిందని చెప్పి జనసేన పార్టీ అడుగుతూ ఉంది. మరి ముఖ్యంగా కనీసం పోలవరాన్ని పూర్తి చేయలేకపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పోలవరం అంచనాలు పెంచేశారు కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతో కనీసం పోలవరాన్ని కూడా పూర్తి చేయలేనటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొన్న మొన్న రాయలసీమలో హంద్రీనీవా ఆ గేటు క్లోజ్ చేసి కేవలం ఓపెనింగ్ చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయిన వెంటనే ఆ హంద్రీనీవా గేట్ కూడా ఎత్తేశారు. అంటే రాష్ట్రానికి రాజధాని నిర్మించలేదు ఈ ఐదేళ్లలో. ఈ ఐదేళ్లలో కనీసం పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు. విశాఖ నగరానికి వస్తే పక్కనటువంటి బస్ షెల్టర్ కూలిపోయేటువంటి పరిస్థితి, ఒక బస్ షెల్టర్ని సరిగ్గా కట్టలేని పరిస్థితి. నిన్న కాక మొన్న మీరు చూశారు, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏదైతే వైఎంసీ ఏదైతే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉందో, వారం రోజుల క్రితం సాక్షాత్తు మంత్రులు, జిల్లా కలెక్టర్ అధికారులు అందరూ కూడా టూరిజంలో భాగంగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని 1,60,00,000 రూపాయలతో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా మెరైన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కానీ, ఏపీ టూరిజం దగ్గర నుంచి కానీ, పోర్టల్స్ దగ్గర నుంచి కానీ ఎక్కడా కూడా అనుమతులు తీసుకోకుండా చాలా ప్రమాదకరమైనటువంటి రాళ్ళు ఉన్నటువంటి అక్కడ అంత లోతైన ప్రాంతం దగ్గర ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టి పర్యాటకుల ప్రాణాలతోని, విశాఖ ప్రజల ప్రాణాలతోని చెలగాటం ఆడేటువంటి కార్యక్రమం చేశారు.
తర్వాత ఇదే జిల్లా కలెక్టర్ గారు మరుసటి రోజు నాడు ఖండనిచ్చారు, అది కేవలం మేము ట్రైల్ అండ్ ఎర్రర్ బేసిస్ అని చెప్పి. మరి నిన్న కాక మొన్న మళ్ళీ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ యొక్క ఇది తెగిపోయింది. అంటే ఒక బస్ పే కట్టలేని వాళ్ళు, ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ని సరిగ్గా పెట్టలేని వాళ్ళు రాష్ట్ర రాజధానిని ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నిర్మిస్తాడు? పోలవరాన్ని ఏ విధంగా పూర్తి చేశారు? ఏ మొహం పెట్టుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెప్పి రాష్ట్ర ప్రజల దగ్గరికి సభలు పెట్టుకొని వెళ్తా ఉన్నారు? కేవలం దోచుకోవడానికి, దాచుకోవడానికి ఒక మార్గంగానే పరిపాలన రాజధాని అని చెప్పి పేరుతో ఈ విశాఖలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని గుంపెత్తుగా తాకట్టు పెట్టేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. అటువంటిది ఇప్పుడు మళ్ళీ మేము సిద్ధం, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేది మేమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకొని ఇవాళ ప్రజల దగ్గర సిద్ధం సభలకు వస్తా ఉన్నాడని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. జనసేన పార్టీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర భవిష్యత్ దృష్ట్యా రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి అని తీసుకున్నటువంటి నిర్ణయమే ఇవాళ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంది. Thank you. చెప్పండి చెప్పండి.